హాయ్ భవానీలు, ఈరోజు చాలా విశిష్టత అండి. ఎందుకంటే తిరుమల శనివారాలు అంటే ఈ నెలలో సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 17 లోపు 4 శనివారాలు వస్తాయి కదా. ఆ శనివారాలు చాలా విశిష్టత అనమాట. అంటే పురటాసి మాసం అంటారు దీన్నే, తిరుమల శనివారాలు అంటారనమాట. ఈ శనివారాల్లో బేస్ సంఖ్యలో వచ్చే శనివారం ఇంకా మంచిదండి. అంటే ఇవాళ 27 అంటే బేస్ సంఖ్యే కదా. ఈ శనివారం చాలా విశిష్టత అనమాట. అందుకే అటు నవరాత్రుల్లో అమ్మకి ఇటు వెంకటేశ్వర స్వామికి ఇద్దరికి ఒకేసారి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. అందుకే అన్నా చెల్లెళ్ళ పూజ, అన్నా చెల్లెళ్ళు ఇద్దరికీ ఒకేసారి పూజ. ఇది ఈ నెల అనేది ఈ నవరాత్రుల్లో ఈ తిరుమల శనివారం, మళ్ళీ నవరాత్రులు అమ్మవారి పూజ, అది లలితా త్రిపుర సుందరి అవతారం రావడం ఇదే శనివారం చాలా విశిష్టత అండి. అసలు మామూలుగా కాదు, గొప్ప విషయం అనమాట. ఆ శనివారం ఈరోజు లలితాదేవి, లలితాదేవి అంటే మణిదీపంలో మంత్రరూపిణి, పరాశక్తి స్వరూపిణి అనమాట. ఆమెకి మించింది ఏమీ లేదండి. సకల దేవతలు ఆ మణిదీపంలో కొలువై ఉంటారు. అలాంటి దేవతకి ఇంత పూజ, ఇంత వైభవంగా మనం ఇంట్లో ఒక పండగలాగా చేసుకోవడం, ఆమె పూజ చేసుకోవడం, కుంకుమ పూజ చేయడం చాలా మనకి అదృష్టం అనే భావించాలన్నమాట. ఇంకా ఈరోజు మాత్రం ఇద్దరికి, అటు వెంకటేశ్వర స్వామికి పిండి దీపం పెట్టుకుని, అటు లలితాదేవికి పూజ చేసుకుని, అన్నా చెల్లెళ్ళు ఇద్దరిని ఒకే పీట మీద ఇద్దరిని కలిపి పూజ అయితే చేసుకుంటున్నానండి. మీరందరూ నా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ అందరికి కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇవాళ నా గురించి మీకు తెలిసిందే కదా, శనివారం వస్తే చాలు ఇస్తరాకు ముగ్గే వేస్తాయి. ఎందుకంటే శనివారం వెంకటేశ్వర స్వామికి ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి వారం వస్తే ఇస్తరాకేనండి. ఎందుకంటే అందరూ ఒక్క పూటే భోజనం చేస్తారని చాలా వరకు ఇంకా చిన్నప్పటి నుంచి అలా చెప్పడం అలవాటైపోయి ఈరోజు మాత్రం ఖచ్చితంగా ఇస్తరాకు ముగ్గే నేను ముగ్గు వేసుకుంటాను అన్నమాట. ఇంకా గడపనైతే పూజించేసి వాకిట్లో అయితే ముగ్గు అయితే వేసుకున్నానండి. ఈసారి ఈ వీడియో మాత్రం ఏది స్పీడ్ మోషన్ పెట్టకుండా చక్కగా స్లోగా చూపిస్తానన్నమాట. ఎప్పుడైనా సరే అండి, ఈ నవరాత్రుల్లో మన ఇల్లు అనేది గడపలనే పచ్చగా తోరణాలతో అట్లాగే పసుపు కుంకాలతో అంతా కలకలలాడుతూ ఉంటేనే ఆ అమ్మ మన ఇంట్లో ఉండగలిగిద్ది అనమాట. మీకు అమ్మని తలుచుకుని ఓపిక అనేది అదే వస్తుందండి. అమ్మకు పూజ చేయాలి అన్న సంకల్పం ఒకటి మనసులో ఉంచుకుంటే ఆటోమేటిక్గా మీరే అన్నీ చేస్తారు. ఒకదాని తర్వాత ఇంకా ఓపికగా అమ్మకి ఏది చేస్తే బాగుంటుంది, అమ్మకి ఏది అయితే ఇష్టం ఉంటుంది అది చేద్దాం అన్నట్టు మీ మనసుకే వచ్చిద్ది అనమాట. మనం అనుకోవాల్సింది ఒక్కటేనండి, మనసులో పూజ చేయాలి అమ్మకి అన్న సంకల్పం. అదిగాక ఈరోజు శనివారం పురటాసి మాసం, అది తిరుమల శనివారాలు రెండు ఒకటేనమాట.
కాకపోతే తమిళ వాళ్ళు చేసుకుంటారు. అక్కడ వైకుంఠం నుంచి శ్రీనివాసుడు భూమి మీద విగ్రహ రూపంలో ఆవిర్భవించిన మాసం అన్నమాట. అందుకే పురటాసి మాసం అంటారు. అంతకుముందు కూడా పోయిన శనివారం ఒక వీడియో పెట్టా, కావాలంటే అందులో మొత్తం చెప్పాను, వినండి. ఇది రెండో శనివారం. ఈ మాసంలో అంటే మనకి సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 17 లోపు 4 శనివారాలు వస్తే ఆ 4 శనివారాలు చేసుకోలేకపోయినా బేస్ సంఖ్యలో వచ్చే శనివారం అంటే ఇవాళ 27 కదా, నెక్స్ట్ మరి ఏ తారీఖు వస్తుందో తెలియదు. ఈ మధ్యలో బేస్ సంఖ్యలో వస్తే ఆ శనివారం కనుక సోమవారికి చక్కగా పిండి దీపాలు పెట్టుకుని సోమవారికి ఏదైనా నువ్వుల లడ్డు నైవేద్యంగా పెట్టుకుని ఆ రోజు సోమవారికి దీపాలు వెలిగించుకుంటే చాలండి, అంతా ఆయన చూసుకుంటాడు ఏడుకొండలవాడు. అది కూడా నాకు ఈ నవరాత్రుల్లో కలిసి రావటం చాలా బాగా నచ్చిందనమాట. అదే బాగా నచ్చింది. ఆ లలితా త్రిపుర సుందరికి మాత్రం ఈరోజు నేను పులిహోరని నైవేద్యంగా చేసుకున్నాను. అమ్మవారికి పులిహోర నైవేద్యంగా పెడితే, అది నిమ్మకాయ పులిహోర నైవేద్యంగా పెడితే మంచిదనమాట లలితాదేవికి. అందుకని ఎప్పుడైనా సరే పులిహోరనే ఎక్కువ ఎందుకు పెంచుతారో తెలుసా ప్రసాదాలుగా. మనం కూడా ఇంట్లో ఎక్కువ పులిహోరలే ప్రసాదం, పులిహోర పంచితే దోషాలు ఉండవండి, దోషాలు పోతాయి అన్నమాట. అందుకనే పులిహోరనే ఎక్కువ ప్రసాదంగా అయితే పంచుతారు. ఇంకా అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇటు వెంకటేశ్వర స్వామినేమో కింద, అటు అమ్మవారినేమో అక్కడ పైన, ఇక్కడ ఖాళీ ఉందని చెప్పేసి కింద వెంకటేశ్వర స్వామిని, ఇటు లక్ష్మీదేవిని ఇద్దరిని లక్ష్మీ సమేతంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని ఇద్దరిని పెట్టి చక్కగా నేను ప్రతి వారం ఎలా అయితే చేసుకుంటానో ఇక్కడ కూడా అలాగే చేసుకున్నాను అనమాట. కాకపోతే 7 పిండి దీపాలు కాకుండా ఒకటే పిండి దీపం పెట్టుకుని దానికి నామాలతో దిద్ది చక్కగా 7 ఎర్ర ఒత్తులతో, అంటే 7 దీపాలు పెట్టినట్టు అనమాట. ఒకే పిండి దీపంలో 7 ఒత్తులు కూడా వేసి మనం వెలిగించుకోవచ్చు. ఇంకా 7 దీపాలు పెట్టినట్టు. ఇంకా మనకి 7 దీపాలు పెట్టడానికి ఇంకా పీట అనేది సరిపోదులే అని చెప్పేసి ఒకటే దీపంలో 7 ఒత్తులు వేసి అటు శ్రీనివాసుడికి అయితే దీపం వెలిగించాను. మళ్ళీ యథావిధిగా అమ్మవారికి మామూలు దీపాలు అయితే వెలిగించి ఇక ఆచమనం చేసుకుని సంకల్పం చెప్పుకుని శుద్ధ స్నానం అంటే మనమే కాదండి, దేవుళ్ళకి కూడా మనం ఎలా అయితే రెడీ అవుతామో దేవుళ్ళని కూడా అలాగే రెడీ చేయాలన్నమాట. అంటే మనం నీళ్ళు అంటే స్నానం చేసినట్టుగా వాళ్ళకు కూడా శుద్ధి అయినట్టుగా స్నానం చేపించి ఆ తర్వాత మనం శుద్ధి అయినట్టుగా మన నెత్తి మీద కూడా నీళ్ళు చల్లుకుని ఆ తర్వాత వినాయకుడి దగ్గర ఇట్లా తమలపాకు అనేది ఇలా పెట్టి వినాయకుడి దగ్గర అంత సంకల్పం ఆచమనం అంతా అయిపోయిన తర్వాత ముందుగా అయితే గణపతిని అయితే పూజించాలన్నమాట. గణపతిని పూజించినాక కలశం రెడీ చేసుకుని పసుపు, ఒక పువ్వు, కుంకుమ వేసుకుని గణపతిని పూజించుకోవాలి. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతయే అని ఫస్ట్ చదువుకుని ఆ తర్వాత వినాయకుడి అష్టోత్తరం ఉంటుంది కదండి, వినాయకుడి అష్టోత్తరం అయితే చదువుకోవాలన్నమాట. చక్కగా పూజ అంతా నేను క్లియర్గా మీకైతే చూపిస్తున్నాను. ఓం వినాయకాయ నమ, ఓం విఘ్నరాజాయ నమ, ఓం గౌరీపుత్రాయ నమ, ఓం గణేశాయ నమ, ఓం స్కందగజాయ నమ, ఓం అవయవాయ నమ, ఓం ఓం భూత నమ, ఓం దక్షాయ నమ, ఓం అధ్యక్షాయ నమ, ఓం ద్విజప్రియాయ నమ, ఓం అగ్నిగర్భచిందే నమ, ఓం ఇంద్రశ్రీప్రదాయ నమ, ఓం వాణీప్రదాయ నమ, ఓం అవయవాయ నమ, ఓం సర్వసిద్ధిప్రదాయ నమ, ఓం సర్వత్యాన్యే నమ, ఓం సర్వేశ్వర ప్రియాయ నమ, ఓం సర్వత్యాత్మికే నమ, ఓం సృష్టికర్తే నమ, ఓం దేవాయ నమ, అనేకార్చితాయ నమ, ఓం శివాయ నమ, ఓం సిద్ధాయ నమ, ఓం బుద్ధిప్రదాయ నమ, ఓం శాంతాయ నమ, ఓం బ్రహ్మచారిణే నమ, ఓం గజాయ నమ, ఓం దైవమాత్రే నమ, ఓం మునిస్థిత్వాయ నమ, ఓం భక్త ఇట్లా మొత్తం నామాలు చదువుకుంటా పోతే మళ్ళీ వీడియో అంతా లెంత్ అయిపోద్దండి. నేను చదివినంతసేపు అయితే మీరైతే వీడియోని చూడలేరు కదా. ఇట్లా స్వామివారికి అయితే నేను ముందు వినాయకుడికి అయితే అష్టోత్తరం చేసుకుని తర్వాత మా దుర్గమ్మకి అభిషేకం అనేది రోజు కంపల్సరీ చేస్తాను కదా. పసుపు కుంకుమతో అమ్మవారికి అయితే అభిషేకం చేస్తానన్నమాట. అభిషేకం చేసేటప్పుడు మాత్రం మనసులో శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనుకుంటా, లేకపోతే శ్రీ కనకదుర్గాయ నమః, శ్రీ కనకదుర్గాయ నమః, శ్రీ కనకదుర్గాయ నమః అనుకుంటా అమ్మవారికి పసుపు కుంకుమతో అసలు ఎంత చక్కగా ఉందో చూడండి అండి. పైనుంచి పడుతున్న దారలాగా అమ్మవారు ఆ పసుపు కుంకుమలో ఎంతో అందంగా ఉంది కదా. ఆ తర్వాత మనమే అట్లాగే అమ్మవారికి అభిషేకాలు చేసి తర్వాత అమ్మవారిని చక్కగా అలంకరించుకుని ఆ చిట్టి ఉయ్యాల్లో, చెప్తున్నాను కదా, ఆ చిట్టి ఉయ్యాల్లో అమ్మని పెట్టి చక్కగా మల్లెపూలతో, ఇవాళ లలితాదేవి కదా అందుకని చెప్పి మల్లెపూలతో అమ్మవారికి అష్టోత్తరం అయితే చేసుకుంటున్నాను అనమాట. మా అమ్మని మళ్ళీ అభిషేకం చేసినాక మనం ఎట్లా స్నానం చేసి అంతా చేసినాక రెడీ అవుతాము, అట్లాగే అమ్మను కూడా రెడీ చేసుకోవాలన్నమాట. మన అమ్మే అందంగా ఉండిద్ది కదా, అసలు అమ్మని రెడీ చేయకపోయినా అందంగానే ఉంటుంది. కానీ దాని ఆ అమ్మకు కూడా ఇంకా రూపురేఖలు దిద్ది ఇంకా అందంగా కనిపించేటట్లు మనమైతే తయారు చేయగలం. ఆ చిన్ని ముత్యాల దండని మాత్రం అమ్మకి వేసానమాట. అసలు ఏమీ అయిపోయినా ఆ ఉయ్యాల్లోనే ఆ చిట్టి తల్లి చూడండి ఎంత ముద్దుగా అనిపిస్తుందో. ఎర్ర మందార పూలు, లలితాదేవికి ఎర్ర మందార పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిదనమాట. అందుకే మందార పువ్వులతో అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. మీ అందరూ నా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇట్లా పూజా విధానం అనేది ఇలా చేసుకుంటాను నేను.
మీ అందరికి మీరు ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చండి, దాన్ని ఏం లేదు. ముందు మాత్రం ఆచమన సంకల్పం అన్నిట్లో చెప్పుకుని పూజ గణపతి పూజతో బిగిన్ చేసి మీరు ఇష్టం వచ్చినట్టు మీరు ఏం చదువుకోవాలనుకుంటే అవి ఏం చదవలేని మాత్రం శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అని 108 సార్లు చదువుకున్నా చాలండి. నేను ఇవాళ లలితాదేవికి అష్టోత్తరం చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ అష్టోత్తరం చదివితే చాలా లెంత్ అయిపోద్ది, మీరు నన్ను కూడా తిట్టుకుంటారు, ఏందక్క మంత్రాలు చదివి వినిపిస్తున్నావు అనుకుంటారు. అంటే అంతసేపు వీడియో చూడాలని ఎవరు చూడరండి, ఇసుక్కుంటారనమాట. అందుకని నేను పెట్టట్లేదు. మల్లెపూలతో అయితే అభిషేకం చేశాను, మల్లెపూలతో అష్టోత్తరం అయితే చేశానండి. ఇప్పుడు అమ్మకి అయిపోయింది కదా, ఇప్పుడు చెల్లికి అయిపోయింది పూజ, ఇప్పుడు అన్నకనమాట. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి అయితే అష్టోత్తరం చేసుకుంటున్నా. చూసారా మా వెంకటేశ్వర స్వామి ఎంత కలకలలాడిపోతున్నాడో. పసుపు కలర్ చామంతి పువ్వులతో స్వామివారికి అయితే అష్టోత్తరం చేసుకుంటున్నా. అట్లాగే దానిపైన శంకు పువ్వులతో కూడా అష్టోత్తరం చేసుకుంటున్నాను అనమాట. శ్రీ వెంకటేశాయ నమ, ఓం శ్రీ శ్రీనివాసాయ నమ, ఓం లక్ష్మీపతే నమ, ఓం హనుమనాయ నమ, ఓం అమృతాస్వే నమ, ఓం జగద్వందాయ నమ, ఓం గోవిందాయ నమ, ఓం శాశ్వతాయ నమ, ఓం ప్రభువే నమ, ఓం శేషాద్రి నిలయాయ నమ, ఓం దేవాయ నమ, ఓం కేశవాయ నమ, ఓం మధుసూదనాయ నమ, ఓం అమృతాయ నమ, ఓం మాధవాయ నమ, ఓం కృష్ణాయ నమ, ఓం శ్రీహరే నమ, ఓం జ్ఞానపంజరాయ నమ, ఓం శ్రీ హరే నమ, ఓం సర్వేశ్వరాయ నమ, ఓం గోపాలాయ నమ, ఓం పురుషోత్తమాయ నమ, ఓం గోపీశ్వరాయ నమ, ఓం పరంజ్యోతిషే నమ, ఓం వైకుంఠపతియే నమ, ఓం అవయవాయ నమ, ఓం సుధాతనువే ఓం యాదవేంద్రాయ నమ, ఓం నిత్య యవ్వన రూపవతియే నమ. ఇప్పుడు నేను చెప్పాను కదా మొత్తం చదివైతే వినిపించలేనని చెప్పేసి. ఇదిగోండి ఇంకా అటు వెంకటేశ్వర స్వామికి అష్టోత్తరం అయిపోయింది. ఇప్పుడు మాత్రం కుంకుమ పూజ అండి లలిత సహస్రనామంతో. నేను ఈ 11 రోజులు ఖచ్చితంగా కుంకుమ పూజ చేస్తాను లలిత సహస్రనామంతో. లేకపోతే నేను చదువుతుంటే లలిత సహస్రనామం చిన్న భవానీ అయినా సరే కుంకుమతో పూజ చేస్తాడండి. అక్కడ గౌరీదేవిని చేసి అమ్మవారి స్వరూపంగా ఆ కుంకుమ అనేది వేసామన్నమాట. ఇంకా ప్రసాదాలు అయితే సోమవారి దగ్గర మొత్తం ప్రసాదాలు పెట్టా. నేనేం ప్రసాదాలు నైవేద్యం అన్నీ నివేదిస్తుంటే మా చిన్న భవాని మాత్రం నేను హారతి వెలిగిస్తా, నేను హారతి వెలిగిస్తే ఇక్కడ ఇంకా పూజ అవ్వలేదు నాన్న భవానీ, నువ్వు అప్పుడే హారతి హారతి అంటున్నావు, హారతి కర్పూరం పట్టుకుని కూర్చున్నాడు అనమాట. మా వెంకటేశ్వర స్వామిని, ఆ దుర్గమ్మని ఎల్లవేళ అందరినీ చల్లగా చూడమని నేను కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇప్పుడు పూజ అంతా అయిపోయిందనమాట. ఇంకా ప్రసాదాలు కూడా నైవేద్యంగా పెట్టాను. మా చిన్న బుడ్డి స్వామి మాత్రం కర్పూరం మాత్రం వదిలిపెట్టలేదు, నేను వెలిగిస్తాను నేను వెలిగిస్తానని. ఇంకా నేనైతే కొబ్బరికాయ కూడా కొట్టి అమ్మవారికి అయ్యవారికి ఇద్దరికి నా నివేదన చేశానన్నమాట.
ఇది చాలా చిన్న వీడియోలేనండి, మీకు ఇబ్బంది లేకుండా మొత్తం చూడొచ్చు అనమాట. మీ అందరికి కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి భవానీ. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టి అమ్మవారి దగ్గర పెట్టుకున్నా. అసలు పీస్ అయితే అసలు గట్టిగా ఉందండి. అసలు నాకు వెంకటేశ్వర స్వామిని చూస్తుంటే చాలా ముచ్చటేస్తుందండి. అసలు ఆ దీపం అసలు అది కూడా చూడండి ఎంత జ్వాలలా వెలుగుతుందో. ఆ వెంకటేశ్వర స్వామి అందరికీ మంచి చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నానండి. ఆ అమ్మ ఆ వెంకటేశ్వర స్వామి ఇద్దరు నా ఇంట్లో కొలువై ఉండి నాకంతా మంచి జరిగేటట్టు చూడమని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. జై భవాని. గోవిందా గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. నేను కుంకుమ పూజ చేయమంటే మా భవానీలు చూడండి కింద పైన కింద పైన వేస్తా. అదిగాక కుంకుమ కూడా ఈ మధ్య కలర్ కలుపుతున్నారులేండి. ఊరిని ఇంత అవ్వంగానే ఊరినే కలర్ కనిపిస్తుంది అనమాట. ఇంకా అమ్మవారికి సాంబ్రాణి, అమ్మవారికి అయ్యగారికి అట్లాగే వెంకటేశ్వర స్వామికి ఇద్దరికి సాంబ్రాణి అయితే వేసామన్నమాట. మనం ఇల్లంతా తిరిగి సాంబ్రాణి అయితే వేసుకుంటే ఇల్లంతా మంచిగా వాసనతో అసలు ఇంకా మనకి గుడికి వెళ్ళిన ఫీలింగే వస్తుంది అనమాట. ఒక దేవాలయంలో ఉన్నట్టే ఉంటుంది. మనం ఇంట్లో ఉన్నా కూడా గుళ్ళో ఉన్నట్టే ఉంటుంది అనమాట. అటు కృష్ణయ్యకి, ఇటు నా దుర్గమ్మ, మా రోజు నేను పూజ చేసే అమ్మ, నా అమ్మ అసలు గాజుల దండతో, నిమ్మకాయల దండతో, మందార పువ్వులతో కలకల్లాడిపోతుందమ్మ నా తల్లి మాత్రం. ఇంట్లో మొత్తం ధూపం అయితే వేసుకున్నాను. ఇంకా పూజ అయితే ఇట్లా కంప్లీట్ అయిపోయింది భవానీ. ఇంకా హారతి ఇచ్చుకుని చివరిలో ఇంకా ఇప్పుడు హారతి నేను వెలిగిస్తా నేను వెలిగిస్తా అంటున్నాడు కదా మా భవానీ. ఇంకా హారతి కూడా ఇచ్చేసి దేవుళ్ళకైతే ఒకసారి అయితే దండం పెట్టుకున్నానా అని చెప్పేసి చెప్పాను. ధూపం వేసి దండం పెట్టుకోమని చెప్పానండి. ఇప్పుడు హారతి ఇస్తున్నాను. చివరికి ఎట్టయితే మా చిన్న భవానీ అది వెలిగించాడు. ఇక నేను అది పెద్దది పట్టుకోవడం పాపం కుదరదు కదా, అందుకని నేనే హారతి ఇచ్చేసి అమ్మవారికి.
అలాగే మాలకు కూడా హారతి అద్దుకుని దండం పెట్టుకున్నాం అనమాట. ఈరోజు అటు శనివారాలు ఇటు అమ్మవారు లలితాదేవిగా రెండు చక్కగా పూజ అయితే చాలా బాగా జరిగిందట. వెంకటేశ్వర స్వామి ఇటు దుర్గాదేవి చాలా ముద్దుగా ఉన్నారండి, కలకలలాడిపోతున్నారనమాట. ఆ అమ్మ అన్నా చెల్లెలు ఇద్దరు ఒకే పీఠం మీద ఎంత చక్కగా ఉన్నారంటే అంత చక్కగా ఉన్నారండి. ఆ ఇద్దరికి నేను నమస్కరించుకుంటున్నాను అనమాట. అమ్మ నా కుటుంబానికి అండగా ఉండండి అమ్మ వెంకటేశ్వర స్వామి అటు.